సిరిసిల్లలోని గాంధీనగర్లో గల శ్రీ భక్తాంజనేయ రుక్మిణి విఠలేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీ కాలభైరవ స్వామివారి ప్రతిష్ట మరియు భక్తాంజనేయ స్వామివారి ఆలయ గోపుర కలశ పూజ కొరకు శ్రీ రాచర్ల రఘురామ శర్మ గారిచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇటీ ప్రతిష్ట కార్యక్రమంలో భాగంగా ఈరోజు కాలభైరవ స్వామివారిని పుర వీధుల్లో ఊరేగించడం చేయడం జరిగింది. అనంతరం శాంతిపటం, స్వస్తి వాచనం, వృతి గర్వరణం, యాగశాల ప్రవేశం, దేవతాహ్వానం, గణేశ మాతృక యోగిని, వస్తు క్షేత్రపాలక, నవగ్రహ సర్వతోభద్ర, మండల స్థాపన, ప్రధాన కలశ స్థాపన, అగ్ని ప్రతిష్ఠ స్థాపిత దేవతా వాహనం, జలదివాసం పూజలు చేయడం జరిగింది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ నామం అనుకుంటేనే రార్రి, వట్టిగా రాకుర్రి.
బృహస్పతి
ఓం
ఇమం మే గంగే జమునే సరస్వతి
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం సత్యం తత్య ప్రవిచామయామి స్వాహ ఓం ప్రాణాస్వ అపానాస్వ వ్యానాస్వ ఉదానాస్వ సమానాస్వ బ్రహ్మణే స్వాహ. వాస్తుదేవతాభ్యో నారికేల దాడిమే ఫల కమలాఫల నైవేద్యాన్ని.